ఏం పర్లేదు, మేము కూడా అట్టే ఉన్నాం. నీకన్నా ఘోరంగా ఉన్నాం కాబట్టి చెప్పు చెప్పు, ఏం పర్లేదు చెప్పు, వాళ్ళకేం తెలియదు.
తెలుగులో చెప్పండి మేడం దాన్ని. పర్లేదు, తెలుగులో.
Is Ramakrishna English Medium School.
Loudly. గట్టిగా చెప్పు.
My project name is Save Earth. As we all and all
తెలుగులో చెప్పు, పర్లేదు. రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సోషల్ స్టడీస్ ఎంపోరియంకి నన్ను ఆహ్వానించినందుకు స్కూల్ మేనేజ్మెంట్ వారికి, ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ చిల్లర శశిధర్ గారికి నా కృతజ్ఞతలు. సహజంగా సైన్స్ ఎంపోరియం ఫిబ్రవరి 28 అన్ని స్కూళ్ళలో జరుపుకుంటుంటాం, సర్ సివి రామన్ని గౌరవిస్తూ. సోషల్ స్టడీస్ ఎక్స్పో అనేది చాలా అరుదు, నాకు తెలిసి మొదటిసారిగా జరుగుతుంది. సోషల్ స్టడీస్ ఎక్స్పో అనేది దాని ఇంపార్టెన్స్ చెప్పాలంటే మీరు అనుమతిస్తే ఒక కథ ద్వారా చెప్తాను. ఐదుగురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అన్ని తరగతుల వాళ్ళు ఉన్నారు, OC, BC, SC, ST, minority. ఒకళ్ళకి సైన్స్ అంటే ఇష్టం, ఒకళ్ళకి సోషల్ అంటే ఇష్టం, ఒకళ్ళకి లాంగ్వేజ్ అంటే ఇష్టం, రకరకాల అభిరుచులు. 20 ఏళ్ళ తర్వాత ఒకరు ఆ జిల్లాకి ఐపీఎస్గా వచ్చారు, ఎస్పీగా. ఒక అబ్బాయి ఆ జిల్లాలో, ఆ ఊళ్ళో ఒక మంచి కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఒక అమ్మాయి ఆ ఊళ్ళో మంచి డాక్టర్గా పేరు తెచ్చుకుంది. మరొక అమ్మాయి మన గౌరవనీయులు శ్రీమతి జానకి గారి లాగా కార్పొరేటర్ అయ్యారు. కార్పొరేటర్ అవ్వడం అంటే ఒక డివిజన్లో 1000 కుటుంబాలు ఉంటాయి. రకరకాల సమస్యలు, విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు, బిజినెస్ సంస్థలు, బిజినెస్, ఎడ్యుకేషన్, మెడికల్స్, రోడ్లు, చాలా చాలా ఇవన్నీ సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలంటే సోషల్ స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ స్టడీస్ అంటే ఆల్ ఎన్కంపాసింగ్. సైన్స్ అంటే ఒక స్పెషలైజ్డ్ ఫీల్డ్, సోషల్ సైన్స్ అలా కాదనమాట. అంటే ఒక 20 ఏళ్ళ తర్వాత రామకృష్ణ స్కూల్లో కూడా అలాగే జరుగుతుంది. అప్పటికి నేను బాగా ముసలోని అయిపోయి ఉంటాను, కానీ నన్ను పిలవండి, వస్తాను. సోషల్ స్టడీస్ ఇంపార్టెన్స్ అలా అనమాట. ఈరోజు ఈ ఎక్స్పోలో పిల్లలు చేసిన మోడల్స్ చూస్తున్నా, వాళ్ళ ప్రతిభ చూస్తున్నా, వాళ్ళ ఆలోచనలు చూస్తున్నా, చాలా ముచ్చటేస్తుంది. పర్సనల్గా చాలా సంతోషం నన్ను ఆహ్వానించినందుకు. ఈ కమిటీకి, నా ఇంటికి వచ్చి పిలిచిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్.